RSR Farms. ఇది మద్దూర్ cattle market. ప్రతి గురువారం ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3 వరకు జరిగే మద్దూర్ సంత తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. లైక్స్ మనకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక్కడ మంచి కలర్ ఉన్న రెండు తూర్పు కోడెలున్నాయి. ఎన్ని పనులు ఉన్నాయన్నా? రెండండి. బాగున్నాయి కోడెలు. అన్నా అన్నా ఏం ధర చెప్పినా? 1,60,000, 1,60,000 అంట. పని గ్యారంటీ? ఏ ఊరు మీది? గనిమన్ బండ, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? ఆంజనేయులు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 950 252 9580. లాస్ట్ ఏం రేట్ వస్తాయన్న? పెద్ద మనిషి ఎంత ఎద్దులు? 90? 90, 90,000 అంట. విడిజోడు ఏం కాదు కదా ఇవి? విడిజోడేనా? అట్లా నిలవడవా ఎద్దు ముందల? అన్ని గ్యారంటీ పెద్ద మనిషి? ఒకటి దిక్క రెండు దిక్కులా? రెండు దిక్కులా పోతాయి. ఏ ఊరు మీది? రెనోట్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? నరసింహ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 961220685. లాస్ట్ ఏం రేట్ వస్తాయి? 80 పైన, 80,000 ప్లస్ అంట. ఇక్కడ మంచిగా రెండు కోడలు ఉన్నాయి, అడుగుదాం. బాగున్నాయి రెండు కోడలు. బ్యాక్ సైడ్ వ్యూ అయితే ఇది. 40.
రెండు కోడలు ఉన్నాయి. ఇదొకటి, ఇదొకటి, రెండు కోడలు. 1,05,000 రెండు కోడలు, రెండు నాలుగు నాలుగు పళ్ళలు ఉన్నాయి. అన్న విడివిడిగా ధరలు చెప్పు. ఇది 70, అది
40, 42 వస్తుంది.
అది ఉల్పల కదా?
ఉల్పాలు అది.
దీనికన్నా అది కొంచెం చిన్న సైజులో ఉంది, వీక్ ఉంది, దీనంత బలంగా లేదు. ఓకే, పని గ్యారంటీ కదన్నా? ఏ ఊరు మీది? ఒత్తుగుండ, మా దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? వెంకటప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 6302070743. పెద్ద మనిషి కోడలు మీవేనా? ఏం ధర రెండు? 82? ఇది ఊరగంటిదే? రెండు తూర్పేనా? మరి కొమ్మలు నల్లగున్నాయి.
ఫోన్ ఉన్నది కానీ
పెద్ద మనిషి నీవెంత కోడలు?
నావి కోడలు 55.
55,000.
55,000.
ఇది కోడైనా ఆవుతారపా ఇట్లుంది?
లేదు, ఆవు కాదు, కోడేని. అది కోడేని, అది కోడేని.
కాడేమన్నా అలవాటు అయినాయా?
ఒక్క తాకడ కొట్టిన.
Okay okay. ఏ ఊరు మీది?
తండ, కాపేశ్వర తండ.
ఇదే మద్దూరు పక్కనే. మీ పేరు?
నా పేరు రామ్నాయక్.
సేమ్ పేరా? రామనాయక్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నంబరు నాకు చెప్పడానికి రాదు, ఉండదు కానీ.
సరే సరే, రైతు దగ్గర విలేజ్ అడ్రస్ ఉంది, మొబైల్ నెంబర్ లేదు. రెండు ఎద్దులు బాగున్నాయి ఇవి. ఏం ధర పెద్ద మనిషి?
90.
90,000. ఎన్ని పండ్లు అవి కోడలు? ఎద్దులైనాయో? పని గ్యారంటీ?
పని గ్యారంటీ.
ఒకటి దిక్కా రెండు దిక్కులా?
ఒకటే దిక్కు ఒకటి.
ఏ ఊరు మీది? కాజీపూర్, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? నరసప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
9392670111.
9392670112. లాస్ట్ ఏం రేట్ ఇస్తామన్నా? Last rate
last రేటా? మా నాయనకి లాస్ట్ రేట్ అంటానావా?
80,000 లాస్ట్. ఏం రేట్ అన్నా ఆవు? 32 అడుగుతున్నారా? ఎన్ని పాలు ఇస్తుంది ఆవు? ఈయన ఎన్ని రోజులు అవుతుంది? Okay okay. గడెం ఏమైనా పోతుందా ఆవు? రెండు వంకల గడెం. Okay okay. ఎన్నో అయితే ఆవు ఉంటుంది? రెండు వాట్ల. నారాయణ గారు ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 9553304285. ఇక్కడ రెండు కోడల్ని ఆడు. పెద్ద మనిషి ఏం ధర? 75? ఎన్ని పండ్లు అవి? ఇది రెండేనా? పని గ్యారంటీ? ఒకటే పక్క అవుతాయి, రెండు వైపులు అవుతాయి? Okay okay. ఏ ఊరు మీది? మోనాపురం, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? వెంకటప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 6301 చెప్పు. 6301639342. పెద్ద మనిషి లాస్ట్కి ఏమి ఇస్తావు? లాస్ట్ ధర, ఇచ్చే ధర 70. అన్న ఏం ధర కోడలు? 75? ఎన్ని పండ్లు అవి? పని గ్యారంటీ? ఒకటే వైపా రెండు వైపులా? ఏ ఊరు మీది? రెనివట్ల, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? నీలప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 8520836580. లాస్ట్ ఏం రేట్ ఇస్తావు? 68, 68,000 లాస్ట్ అంట.
ఇక్కడ రెండు తూర్పు కోడలు ఉన్నాయి, మీడియం సైజు మంచిగా ఉన్నాయి రెండు. పెద్ద మనిషి ఏం ధర? ధర
92.5.
92,500 అంట. పని గ్యారంటీ? ఒకటే పక్క పోతాయి, రెండు దిక్కులు పోతాయి?
ఉన్నట్లనే.
Okay okay. ఏ ఊరు మీది? దొరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
చిన్నయ్య.
చిన్నయ్య గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
7981 78 2007.
7981 78 2007. Last rate ఏమొస్తాయి?
అది.
రైట్. పెద్ద మనిషి ఏం చెప్పినావు కోడేలు? 95,000. ఎన్నెన్ని పండ్లు అవి? ఏ ఊరు మీది? శాసన్ కేతనపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు ఫోన్ నెంబరు. 99 89 00 09 10 27. లాస్ట్ ధర ఎప్పుడు ఇచ్చే ధర?
95 అన్నావు కానీ లాస్ట్ వచ్చారు 10 ఏళ్ళు తగ్గుతా, 5 ఏళ్ళు తగ్గుతావా? ఎంత నీకు శాతం కాడ చెప్పు. 90
90,000 లాస్ట్. ఎంత అన్న ధర?
ఒకటి చెప్పి
1 lakh? అన్ని పనులు అయిపోయినాయి కదా. ఏ ఊరు మీది? నారాయణపేట పక్కల అజిలాపురం, జిల్లాపురం.
మండలం అదే, జిల్లా అదే.
Okay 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 okay. Last rate ఏమొస్తాయి పెద్ద మనిషి?
90.
90,000 లాస్ట్. మీ పేరు? వెంకటేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9880461025.
సీజన్లో అయితే 5 నిమిషాలు అన్నట్టు.
అన్న జరిగే
మనకి
అన్న ఏం ధర చెప్పినావు అన్న?
75.
70
5.
75 అంటే ఇవి రెండు. ఎన్నెన్ని పనులు అవి?
6 బండ్లు 4 బండ్లు.
6 4. ఏ ఊరు మీది? ఒత్తుగుండ్ల, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? లాలప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
97 03 86 704.
970386704. లాస్ట్ ఏం రేట్ ఇస్తావు అన్న?
55.
55,000 లాస్ట్. చిన్న రైతులు ఎవరైనా చూసుకోవచ్చు, బాగున్నాయి కోడలు.
అన్న ఎవరు ఎద్దులు? ఇక్కడ రెండు ఒంగోలు పాలపల్ల కోడలు ఉన్నాయి, మాట్లాడదాం. అరే సైజ్ బాగానే ఉన్నాయి. అట్లా పెద్ద మనిషి. ఎంత పెద్ద మనిషి ధర?
72 చెప్పిన.
72,000. కాడేమన్నా అలవాటైనాయా?
గడే మంచిగా పోయినాయి,
మంచిగా పోయినాయి. ఓకే.
రెండు దిక్కులు పోయినాయి.
పల రెండు దిక్కుల పలపల్లె కదా.
పల పల.
పల్లెర్లా వెంకటరెడ్డి గారు ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
9177773982.
9177773982. పనిగడ్డి చూపిస్తారా అటు అడిగితే?
పని కట్టి చూపిస్తాను.
ఓకే ఓకే. లాస్ట్ రేట్ ఏమొస్తాయి మరి?
65,000 కడుతుండ్రు, 68 అయితే ఇస్తాను.